పేదల స్థలాలలో ద్వారంపూడి అవినీతి చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
పేదవాడి స్థలాల పేరుతో కొమరగిరి ప్రాంతం నందు గత వైసీపీ ప్రభుత్వంలో భూమి కొనుగోలు మరియు ల్యాండ్ ఫిల్లింగ్లో భారీ అవినీతి జరిగిందని, కొమరగిరి లేఅవుట్లో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టి ప్రభుత్వ సొమ్మును కాజేసిన వారిపై చర్యలు చేపట్టడం జరుగుతుందని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి కొమరగిరిలో పేదలకిచ్చిన జగనన్న లేఅవుట్ను హౌసింగ్ అధికారులతో కలిసి కొండబాబు సమీక్షించి లబ్ధిదారులతో మాట్లాడి కొమరగిరి లేఅవుట్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకొని మంచినీటి సరఫరా మరియు విద్యుత్ సమస్యలపై చేపట్టవలసిన చర్యలపై సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం కొండబాబు మీడియాతో మాట్లాడారు.
కొంత భూమి యాభై ఒక్క లక్ష, కొంత నలభై ఏడు లక్షలు. సాగరమాల్లో పక్క నుంచి ఆల్రెడీ ప్రాజెక్ట్ అవుతుంది, చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి ఇరవై ఏడు లక్షలకి ఇస్తారు రైతులు. ఇక్కడ నలభై ఏడు లక్షలు, యాభై ఒక్క లక్ష. మధ్యలో డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయండి? అదేవిధంగా చూసుకున్నట్టయితే ఫిల్లింగ్ పేరుతో అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నారండి ఫిల్లింగ్. దీనికి చూడండి, ఫిల్లింగ్లోనే లాగేశారు, భూమి కొనుగోలులోనే లాగేశారు. ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పానండి, ఇది శంకుస్థాపన చేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసినప్పుడు అబ్బా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు, ఇక్కడ ఇల్లులు కట్టుకుంటా అన్నారు. ఆ రోజు మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను మీ ద్వారా, ప్రజలకు ఎవరికి సంతోషం లేదు, దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంతోషపడతాడు, సంపాదించుకోవడానికే ఈ ప్రదేశాన్ని సెలెక్ట్ చేశాడు, భూమిలోని కొట్టేశాడు, ఫిల్లింగ్లోని కొట్టేశాడు అని ఆ రోజే చెప్పాను. ఈ రోజున పదహారు వేల మందికి ఇల్లులు ఇస్తే ఇక్కడ రెండు వందల పద్దెనిమిది మంది ఇప్పటికి నాలుగు సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారంటే ఏంటంటే కారణం, ఎవరికి ఇష్టం లేదు, ఇక్కడ రావడానికి ఇష్టం లేక. ఏమండి, ఇప్పుడే అమ్మ చెప్పింది ఇల్లులు కట్టుకున్న మంచినీళ్ళు లేవని చెప్పేసి. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాం కమిషనర్కి మంచినీళ్ళు ఇమ్మని చెప్పి. కరెంటు సరిగ్గా లేదు, సదుపాయాలు లేవు, ఏమీ లేవు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్వార్థాల కోసం పేదవాడికి ఇల్లు ఇచ్చి దాంట్లో కూడా కొట్టేశారండి. ఈ రోజున రేట్లోని కొట్టేశారు, బిల్డింగ్ పేరుతో చెప్పేసి కోట్లాది రూపాయలు కొట్టేశారు. అందుకే ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తాను మా ప్రభుత్వానికి, ఈ రోజున కొత్త ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సబ్మిట్ చేసి దీని మీద న్యాయ విచారణ జరిపించాలి, అవన్నీ కూడా రికార్డ్ చేయాలి. ఏమండి, గత ప్రభుత్వంలో ఏ తప్పు చేయకుండా మా మంత్రుల మీద జైల్లో పెట్టారు చాలామంది. ఆఖరికి మా ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్ర చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టారు. మీరు ఏ అవినీతి చేయకుండా ఈరోజు నీ ప్రూఫ్తో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీకు ఆధారాలతో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీరు ఇందు మీద న్యాయ విచారణ జరపాలి. రేపు పొద్దున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైనప్పుడు ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా చాలామంది కొంతమంది నివాసం ఉంటున్నారు, వాళ్ళకి సదుపాయాలన్నీ మౌలిక సదుపాయాలు కల్పించేలా ప్రయత్నం చేస్తాం. దీని మీద ప్రభుత్వాన్ని నివేదించి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలో ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.